వేద మంత్ర ఘోషలు, భక్తుల గోవింద నామ స్మరణలతో therpole గ్రామం ఆధ్యాత్మిక పరవశంతో పులకించింది. sangareddy జిల్లా kondapur మండలం therpole గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కొలువై ఉన్న శ్రీ కళ్యాణ వేంకటేశ్వరస్వామి ఆలయ పదిహేనో వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం పరిసమాప్తం అయ్యాయి. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామివారి మంగళాశీస్సులతో, శ్రీ త్రిదండి దేవనాథ జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో, శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు శ్రీమాన్ కందాడై వరదాచార్యుల వైదిక పర్యవేక్షణలో, వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ మహాపూర్ణాహుతిని వేదోక్తంగా జరిపారు. సప్త సముద్రాలు, నదులు, సకల తీర్థాలను ఆవాహన చేసిన పవిత్ర జలాలు, పంచామృతాలు, పలువిధ పరిమళ భరిత ద్రవ్యాలతో ఉభయ దేవేరులతో శ్రీవారి ఉత్సవ మూర్తులు మరియు సుదర్శన భగవానుడి ఉత్సవ మూర్తికి అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేటిలో చక్రస్నాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ త్రిదండి దేవనాథ జీయర్ స్వామివారు మాట్లాడుతూ, therpole గ్రామంలో కొలువైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వరస్వామిని దర్శించుకోవడం ఎంతో పుణ్యప్రదమని అన్నారు. బ్రహ్మోత్సవాలలో పాల్గొన్న భక్తులతో పాటు ఈ క్రతువును చూసిన, విన్న భక్తులందరి ఇండ్లల్లో శ్రీ మహాలక్ష్మీ కొలువై సకల శుభాలు ప్రసాదించాలని శ్రీ త్రిదండి దేవనాథ జీయర్ స్వామివారు ఆకాంక్షించారు. రాత్రి ధ్వజ అవరోహణం, వివాహార్థులకు, సంతానార్థులకు గరుడ ప్రసాదాన్ని అందజేశారు. శ్రీ పుష్పయాగం, మహదాశీర్వచనం, ఉత్సవాల పరిసమాప్తి చేశారు. ఈ కార్యక్రమంలో therpole గ్రామ ప్రజలే కాక పరిసర గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తరించారు.
ఓం విసర్జనముద్రా ప్రదవ్య.
వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
వెంకటేశ భగవాన్ కి. అలాగే మనకి స్వామి జరుపుకుని ఉంటారు గ్రామంలో. ఈ వ్యక్తికి తన దివ్యమైన దర్శనాన్ని పరిసమాప్తి. గత రెండు రోజులుగా సాగుతున్నటువంటి.
మమ గోవింద తస్య భాజగతే మాతరః తస్మాదరంగవామవోయస్య వామదేవేణ సామ్నామయత్కారేణ వస్త్రేణ వరదానింద్రేణ మంగళ మంగళారాధనపురీర్మదాచార్యవే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేణః యదన్నేనాతిరోహతి
సర్వహుదః
పరిభయః వాయవ్యానో ఏతే చ భయావదః చంద్రవామన.
అంటారు. పశ్చిమానికి మధ్యలో ఉండేదానికి నిరూప పురుష, సత్య, అచ్యుత, అనంత అనేటువంటి పేర్లతో భగవగా ఉండేటువంటి కలశాలను ఆరాధనని సమర్పణ చేసి తొమ్మిదవ కలశం నవకలశ నడుమ ఆ తొమ్మిదవ కలశాన్ని చేతబూని మమ్మల్ని అందరినీ కూడా రకరకాలుగా పూర్వకంగా ఆయనకు అలుపు చేసే క్రమంలో పాండవుల మీద ఉండేటువంటి మరి ఎవరికి పూజ చేయాలి? నిలబెట్టేటువంటి మహాన్ భీష్మాచార్యుడి కంటే కృష్ణుడు గొప్ప. అందరి చీరను దాపలో ఎవరు లేరా? గోవింద.
ఏకాదానస్య మహిమాయా పుష్పపూర్ణాస్యేహ భగపురుషేణ హవిషా ముఖం కిమస్య పద్భ్యాగో శ్రోత్రోగ చక్షో సూర్యోర్తద పద్భ్యాం మహాదేవ్యై చ విద్మహే శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీరాయ మంగళం మంగళాయ మంగళం గోవింద.
జై శ్రీమన్నారాయణ.
గోవిందా గోవిందా గోవిందా. సుదర్శన భగవాన్ మెల్లగా భువనాస్వధ గోవిందా. ఏయ్ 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 హడావుడి చేయకు. ఈతొచ్చు నీకు అంగారం పడుతుంది.
గోవిందా రాజా గట్టి మేళం.
ఇది ఎందుకురా?
రామానుజ
అక్కడ ఉండేటువంటి ఆలయాల ప్రతిష్టలు జరిగాయి.
పునాతు గోవింద.
బనీన్ ఇప్పిరండి, బనీన్ ఇప్పిరండి, బనీన్ ఇప్పిరండి, బనీన్ ఇప్పని చెప్తానా?
అయ్యా గారు ఎక్కు. జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, మన therpole గ్రామంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు ప్రతిష్ఠ చేయబడి పదిహేను సంవత్సరాలు అవుతున్నాయి కనుక పదిహేనవ వార్షిక బ్రహ్మోత్సవాన్ని ఈ ప్రాంతమంతా కూడా చక్కగా ఎరిగినటువంటి స్వామి
గోవిందా గోవిందా బాజా గట్టి మేళం.
కందాడి వరదాచార్య స్వామి వారి నేతృత్వంలో ఇక్కడ పదిహేనవ వార్షిక బ్రహ్మోత్సవాన్ని ఈ పూట పూర్తి చేసుకుంటున్నాం. స్వామికి నవకలశ స్నపనాన్ని సమర్పణ చేసి చక్రతీర్థంతో భక్తులంతా కూడా ఆనందంగా స్వామి యొక్క శ్రీపాద తీర్థాన్ని వారి శిరస్సును ధరించి అందరూ పునీతులయ్యేట్టుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మనందరికీ తెలుసు, sangareddy ప్రాంతంలో మనకి శ్రీ వైకుంఠపురము అనే పేరుతో విరాట్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య స్థానాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఆ స్వామి శ్రీ చరణ సన్నిధిలో, అంటే ఆయన పాద సన్నిధిలో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో సుమారు మరొక ఆరు ఆలయాలని చక్కగా నూతన నిర్మాణాలను చేసి వాటన్నిటిని కూడా స్వామి యొక్క అనుగ్రహం చేత స్వామి యొక్క ఆజ్ఞగా నిర్వహిస్తున్నారు శ్రీమాన్ కందాళి వరదాచార్య స్వామి వారు. కేవలం ఒక ఆలయాన్ని నిర్మాణం చేయడం, నిర్వహణ చేయడం అంటేనే చాలా కష్టం. అలాంటిది శ్రీవైకుంఠపురం లాంటి ఒక పెద్ద క్షేత్రాన్ని నిర్వహణ చేస్తూ దాంతోపాటు మరొక ఆరు ఏడు ఆలయాలని గ్రామాల్లో ఉండేటువంటి ఆధ్యాత్మికతని, భక్తి చైతన్యాన్ని మరింత పెంచేట్టుగా పురాతన ఆలయాల్ని పునర్నిర్మాణం చేసి వాటిని కూడా చక్కగా నిర్వహణ చేస్తున్నారు. దాంట్లో therpole గ్రామంలో ఉండేటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం కూడా ఒకటి. మూడు రోజులుగా బ్రహ్మోత్సవాన్ని ఇక్కడ గ్రామమంతా కూడా సేవించుకుంటున్నారు. నిన్నటి సాయంకాలం మనకి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిన్నటి సాయంకాలం జరిగింది. కేవలం ఈ గ్రామమే కాదు, చుట్టుపక్కల ఉండేటువంటి సుమారు ఒక పది పన్నెండు గ్రామాల్లో ఉండేటువంటి భక్తులంతా చేరి ఆ కళ్యాణ మహోత్సవాన్ని చక్కగా ఆనందంగా దర్శించారు. భగవంతుడు మనకెప్పుడు రక్షకుడు అనే విశ్వాసాన్ని కలుగజేస్తూ, భగవంతుడే మనకి సర్వవిధములైన గతి అనేటువంటి మార్గాన్ని చూపిస్తూ, పరమపూజ్య శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి బాటలో నడుస్తూ చక్కగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వరదాచార్య స్వామి వారు మరింత శక్తితో సమర్థతతో భగవంతుడి సేవని తాను చేస్తూ అందరినీ దాంట్లో భాగస్వాములు చేసేట్టుగా వారు కార్యక్రమాలు చేయాలి అని, అలా భగవంతుడు వారిని అనుగ్రహించాలి అని మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. వారితో పాటు ఉత్సవంలో పాల్గొన్న గ్రామంలో ఉండేటువంటి అందరూ కూడా సకల సంపదలతో చక్కటి సుఖ సంతోషాలతో ఉండాలి అని మేము వారందరికీ కూడా మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.